అయితే నేనేమంటున్నాను, బయటికి పోవద్దు, మన పిల్లగాళ్ళు ప్రైవేటుకు పోవాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ ఇంత ఖర్చు పెడుతుంది మీకు, కనీసం ఒక్కొక్కల పిల్లగాళ్ళ మీద వేల రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు మీరు వచ్చి వాళ్ళని పంపించిపోవడం ఈ నుంచి వచ్చేది.
అందరు పిల్లలు వస్తే మా పిల్లలు కూడా వస్తారు సార్. అందరు పిల్లలు యాన్లకు బస్సులకు అలా తోలుతారు. మా ఒక్క పిల్లలు ఎందుకు తోలుతామని మేము కూడా అక్కడ
మీరు ఫస్ట్ మీ వంతుగా మీ నలుగురిని పంపండి, వాళ్ళని చూసి నలుగురు ఎందుకు ఖర్చు పెట్టి వేల వేల ఖర్చు
అసలు యాన్లు అవి ఆపు సార్.
వాళ్ళు ఏంటంటే
నాగే సార్ ఎట్లా ఆపిండో అట్లా ఆపితే మేము కూడా తోలుతాం.
ఆ పిల్లగాళ్ళు ఏంటంటే బస్సులు ఎక్కాలి, నా కుషాలతో అటు పడి పోతురు, కానీ గంట రెండు గంటలు బస్సులలోనే తిరుగుతురు. ఆయి ఉండి ఎందుకు శ్రమ పడాలి ఇక్కడ? అండి, నేను ఆలేరు మండలం నుంచి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి దీన్ని జీరో స్ట్రెంత్ నుంచి ఇప్పుడు ఇంకా పది పదిహేను నుంచి చేసి నేను ఇద్దరు ఇద్దరు టీచర్లను తయారు చేయడం కోసం నేను దీన్ని కృషి చేస్తా. తండలో తిరిగి ఇంకా పిల్లల్ని పెంచేటందుకు నా వంతుగా నేను కృషి చేస్తాను.
ఇప్పుడు రాచకొండ అంటేనే ఒక పేరుగాంచిన విలేజ్ సార్. ఈ తండ ఇలాంటిది జీరో స్థితికి వచ్చింది. మీరు ఎక్కడికి వెళ్ళి స్టూడెంట్స్ తెచ్చి చే దీన్ని డెవలప్ చేయగలుగుతారు?
నేను ఇక్కడ ఉన్న రోజు ఎర్లీగా వచ్చి వీళ్ళ పరిస్థితి, పిల్లల పరిస్థితి ఎట్లున్నది, వాళ్ళకి కావాల్సిన బుక్స్, మెటీరియల్ అన్నీ తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళని కాంపిటేటివ్ లెవెల్లో వీళ్ళని తయారు చేద్దామన్న ఉద్దేశంతో నేను ఇందులో నడుము కట్టుకున్నాను. దీంట్లో స్ట్రెంత్ పెంచాలి, దీంట్లో ఇద్దరు స్కూల్ ఇద్దరు టీచర్లు వచ్చేందుకు నా వంతుగా శాయశక్తులు కృషి చేస్తానని నేను చెప్తున్నాను అందరికీ.
రాచకొండ మండలం నారాయణపురం, జిల్లా భువనగిరి యాదాద్రి. ఇంతకుముందు ఉన్న రంగారెడ్డి సార్ అనే టీచరు మా గ్రామంలో ఉన్న పాఠశాలల్లో జీరో స్ట్రెంత్కు తెచ్చినాడు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరంలో నూతనంగా వచ్చి మన శ్రీనివాస్ సార్ అనే సార్ వచ్చి కనీసం ఒక పది మందిని అయినా తెచ్చుకుని చదువు చెప్తున్నాడు. కాబట్టి సార్కి నేను కోరుకునేది ఏంటంటే ఇంకా కోఆపరేట్ చేసి ఊర్లో కానీ పేరెంట్స్ కానీ ఎవరికైనా కోరుకొని ఇంకా ఇంకా ఎక్కువ చేసుకొని ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను.
పేరు బేటా.
మా నా పేరు లాలు, గ్రామం రాచకొండ, మండలం నారాయణపురం, జిల్లా భువనగిరి యాదగిరి. మా గ్రామంలో ఇంతకుముందు ఉన్న రంగారెడ్డి సార్ వల్ల జీరో స్ట్రెంత్కి తెచ్చినాను. కానీ ఇప్పుడు వచ్చేసరికి మన శ్రీనివాస్ సార్.
అదే జరుగుతుంది. ఇంతకుముందు రాయించినవి ఏం కాదు, మీ దగ్గర బుక్స్లో.
నోట్స్లో రాయించినవి అవన్నీ కూడా తీసి ఇవి కూడా చదువుతుంటేనే చదవాలి, చదువుతుంటే వస్తుంటుంది అంతే. చదువు మళ్ళీ ఆపిర్రు, చదవండి అంతే, చదువుతూనే ఉండాలి. ఓకే, నువ్వు నువ్వు నోట్స్ నీ నీ బుక్ నువ్వు తీసుకో, తీసుకుంటుండండి. చదువు అంతే. నీ బుక్ ఏందా? నీ పాత బుక్ ఇచ్చింది తీసి, నీది కూడా తీసి. అవును, వెజిటబుల్స్ అవన్నీ అవన్నీ మొత్తం ఏంటిది? వెజిటబుల్స్. ఇవన్నీ ఇవన్నీ ఏంది? వెజిటబుల్స్. ఇదే cucumber, carrot, vegetables, carrot, cucumber. అవును, బ్రింజాల్, బ్రింజాల్, క్యారెట్, కుకుంబర్.
B E S I D I
ఇదేంటిది? pumpkin, pumpkin, ఇంకా క్యారెట్. ఇంకా ఇంకా చెప్పు. ఎం ఎన్ మీద చెప్పు. ఎన్ ఎన్ లెటర్ మీద ఏమొస్తుంది?
Next, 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 next.
N N nest, nest, nest. Nose, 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 nose.
No,
ఇంకా ఎంఎన్ నోము. ఎన్ మీద చెప్పాలి. నో, నువ్వు వద్దన్నావు అనుకో, నో.
no.
ఓ P మీద చెప్పు.
P the parrot,
P, parrot. P మీద parrot, P A R R O T, parrot.
pencil, pencil,
Pencil, P మీద పెన్సిల్,
pen,
pencil వస్తుంది. తర్వాత pen.
pen, P N P.
ఇంకా Parrot, pen, pencil. ఇంకా చెప్పండి.